మరోవైపు యేసుక్రీస్తు పరిచర్య ముగించి ఆరోహణమైన తర్వాత పెంతెకొస్తు దినం నాడు పరిశుద్ధాత్మ ద్వారా శిష్యులలో నుండి మాట్లాడాడు. బాప్తిస్మం ఇచ్చే యోహాను ఎలా అయితే మారు మనస్సు పాపక్షమాపణ కోసం బాప్తిస్మం ప్రకటించాడో, యేసుక్రీస్తు నియమించిన అపోస్తులు కూడా పరిశుద్ధాత్మ శక్తితో ఆ విధంగానే ప్రకటించారు. అపోస్తుల కార్యం గ్రంథం మనం చదివినప్పుడు పేతురు పెంతెకొస్తు రోజున ప్రజలతో ఏమన్నాడో చూడండి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఇక్కడే చాలా మందికి సందేహం వస్తుంది. యేసుక్రీస్తేమో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఇవ్వమన్నారు, కానీ పేతురేమో యేసునామంలో పొందమన్నారు. మరి ఏది సరైనది? ఈ రెండింటి మధ్య వైరుధ్యం ఉందా, లేక మనం అర్థం చేసుకోవటంలో ఏదైనా లోపం ఉందా? కొంచెం ఈ విషయాన్ని వివరంగా క్లియర్గా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. చాలా మంది వేదాంత పండితులు చెప్పేది ఏంటంటే ఈ రెండింటి మధ్య అసలు గొడవే లేదు. గొడవలు తర్కాలు మనుషులు కల్పించుకున్నవి. ఈ విషయం ఒకే నాణానికి ఉన్న రెండు ముఖాల లాంటిది. బైబిల్ పరిభాషలో ఒకరి నామంలో ఒకరి పని చేయడం అంటే వారి అధికారం కింద లేదా వారి ప్రతినిధిగా చేయటం అని అర్థం. ఉదాహరణకు ఒక పోలీస్ ఆఫీసర్ చట్టం పేరిట మిమ్మల్ని ఆపితే ఆ అధికారం ఆయన సొంతది కాదు, అది ప్రభుత్వానిది. అలాగే అపోస్తులు యేసునామంలో బాప్తిసం ఇచ్చారంటే వారు యేసు ఇచ్చిన అధికారంతో ఆ పని చేశారు. మరి యేసుకు ఆ అధికారం ఎక్కడి నుండి వచ్చింది? ఆయనకి సర్వాధికారం ఇచ్చిన తండ్రి నుండి. ఆ కార్యాన్ని మనలో జరిగించేది ఎవరు? పరిశుద్ధాత్మ. కాబట్టి యేసునామంలో బాప్తిస్మం అనేది ఆ బాప్తిస్మానికి మూలమైన అధికారాన్ని, కేంద్రాన్ని సూచిస్తుంది. ఎందుకంటే రక్షణ యేసు ద్వారానే కదా. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ నామంలో అనేది ఆ అధికారం వెనుకున్న సంపూర్ణ దైవత్వాన్ని సూచిస్తుంది. కాబట్టి బాప్తిస్మంలో మనం ఎవరితో ఏకమవుతున్నాం అన్నది ముఖ్యం. పేతురు ప్రసంగం విన్న యూదులు యేసును తిరస్కరించారు. కాబట్టి వారు యేసునామాన్ని ఒప్పుకోవడం ముఖ్యం. ఎందుకంటే ఆయన ద్వారానే, ఆయన నామం ద్వారానే మనం తండ్రిని, పరిశుద్ధాత్మను తెలుసుకుంటాం. బాప్తిస్మంలో ఆయనతో మనం ఏకం అవ్వాలి అంటే మనలోకి దేవుని సువార్త ప్రవేశించాలి. అప్పుడు మనం మౌనంగా ఉండలేం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం నుండి, వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఎప్పుడైతే దేవుని సువార్త మీ హృదయాన్ని తాకుతుందో అప్పుడు మీరు చేయాల్సిన పని మారు మనస్సు పొందాలి. దేవుని దగ్గర తీర్మానం తీసుకోవాలి. పాపక్షమాపణ కోసం బాప్తిస్మం పొందాలి. బాప్తిస్మం ఎందుకు పొందాలో కూడా ఈ వచనంలో కనబడుతుంది. మన పాపాలకు క్షమాపణ కలగడం కోసం.